Rajamouli సైలెంట్గా సూపర్ స్టార్ మూవీని లాంచ్ చేశాడు. పూజా కార్యక్రమాలు కూడా ప్రైవేట్గానే జరిగాయి. ఎప్పుడు తన సినిమాను లాంచ్ చేసినా ప్రెస్ మీట్ పెట్టి డీటెయిల్స్ ఇచ్చే రాజమౌళి సడన్గా ఇలా ఎందుకు చేశాడు? ఎందుకు గేమ్ చేంజర్ ఈవెంట్లో మహేష్ మూవీ గురించి నోరు మెదపలేదు? ఇలాంటి డౌట్లే పెరిగాయి. కట్ చేస్తే ఇప్పుడు తను ఎందుకు అలా చేశాడో క్లారిటీ వచ్చేసింది. మహేష్ బాబు మూవీని సైలెంట్గా లాంచ్ చేయడానికి రెండు కారణాలు ఉన్నాయని తెలుస్తోంది. ఒకటి ఇంటర్నేషనల్ మీడియా, రెండో కారణం హాలీవుడ్ లేడీ. ఈ రెండు కారణాలతోనే రాజమౌళి సైలెంట్గా సినిమాను లాంచ్ చేశాడట. ఇంతకీ ఇంటర్నేషనల్ మీడియా, హాలీవుడ్ లేడీ వల్లనే ఎందుకు లోకల్ మీడియాని రాజమౌళి దూరం పెట్టాడు? ఇక్కడే అసలు ట్విస్ట్ షాక్ ఇస్తోంది. అదేంటో చూసేయండి.
రాజమౌళి డైరెక్షన్లో సూపర్ స్టార్ మూవీ అంటే బ్రహ్మాండం బద్దలయ్యే రేంజ్లో హడావుడితో లాంచ్ అవుతుంది అనుకుంటే అసలు సినిమా ఎప్పుడు లాంచ్ అయిందో ఎవరికీ తెలియనంత సీక్రెట్గా ఆ తంతు కాస్త జరిగిపోయింది. అదే రోజు గేమ్ చేంజర్ ట్రైలర్ లాంచ్కి వచ్చిన రాజమౌళి అసలు మహేష్ మూవీ తాలూకు చిన్న క్లూ కూడా చెప్పకుండా ట్రైలర్ లాంచ్ చేసి జారుకున్నాడు. ఇంత సీక్రెట్గా ఎందుకు మహేష్ బాబు సినిమాను లాంచ్ చేశారు? ఎప్పుడూ ప్రెస్ మీట్ పెట్టి మరీ డీటెయిల్స్ ఇచ్చే రాజమౌళి ఇంత సీక్రెసీ ఎందుకు మెయింటైన్ చేస్తున్నాడు? ఇలాంటి డౌట్లు రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో పెరిగిపోయాయి. వీటికి ఇప్పుడు ఆల్మోస్ట్ ఆన్సర్ దొరికింది. ఓ భారీ ప్రెస్ మీట్కి ఈ నెలలోనే ప్లాన్ చేశాడు రాజమౌళి. ఆ ప్రెస్ మీట్లో యూఎస్ తాలూకు మేజర్ ఛానల్స్ అలానే యూరోపియన్ ఛానల్స్తో పాటు China, Japan, Korea, Russia, Brazil media కూడా హాజరయ్యేలా చేస్తున్నట్ట. ఈ విషయంలో ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ రాజమౌళి టీంకి హెల్ప్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఆస్కార్ రేసులో ట్రిపుల్ ఆర్ ఉన్నప్పుడు పబ్లిసిటీ పరంగా నెట్ఫ్లిక్స్ సంస్థే రాజమౌళి టీంకి హెల్ప్ చేసిందన్నారు. అచ్చంగా అలానే ఇప్పుడు రాజమౌళి కోసం నెట్ఫ్లిక్స్ సంస్థ రంగంలోకి దిగింది. ఇది అంతగా హెల్ప్ చేసిన ఇంటర్నేషనల్ మీడియాని ఇక్కడికి పిలిపించడం అంత అవసరమా అంటే ఖచ్చితంగా అవసరమే. పదిహేను వందల కోట్ల బడ్జెట్తో ప్లాన్ చేస్తున్న ఈ సినిమాను రెండు భాగాలుగా పాన్ వరల్డ్ మార్కెట్లోకి వదలబోతున్నారు. ఇండియానా జోన్స్ ప్రేరణ అయినా అంతకు మించేలా సినిమా ప్లాన్ చేస్తున్నాడు రాజమౌళి. తన మూవీలో ఎంతగా కంటెంట్ బాగున్నా అది సాధ్యమైనంత ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అంటే పబ్లిసిటీనే ప్రధాన ఆయుధం. అందుకే అక్కడే తగ్గేది లేదంటున్నాడు రాజమౌళి. అందుకే మొన్న సీక్రెట్గా మూవీని లాంచ్ చేసి సినిమా తాలూకు ఏ డీటెయిల్స్ లోకల్ మీడియాలో రాకుండా జాగ్రత్త పడ్డట. అన్ని డీటెయిల్స్ ముందే లోకల్ మీడియాలో వస్తే ఇంటర్నేషనల్ మీడియా ముందు చెప్పడానికి ఏముండదు, పబ్లిసిటీ స్ట్రాటజీ డైల్యూట్ అవుతుంది. అందుకే ఈ నెల ఇరవై ఆరు వరకు ఇదే సీక్రసీ మెయింటైన్ చేస్తాట. ఈలోపు హీరోయిన్ సమస్య కూడా తీరిపోవచ్చు. మాజీ మిస్ వరల్డ్ ప్రియాంక చోప్రా బాలీవుడ్ వదిలేసి హాలీవుడ్లో సెటిల్ అయింది. తనకు అక్కడ మార్కెట్ని ప్రభావితం చేసేంత ఇమేజ్ ఉంది. అందుకే తనని హీరోయిన్గా ట్రై చేశారట. తనకి కథ నచ్చినా ఇంకా తను గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదని తెలుస్తోంది. తను గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, జనవరి ట్వంటీ సిక్స్త్న ఇంటర్నేషనల్ మీడియా ముందు భారీ ప్రెస్ మీట్ పెట్టడం, అలా ఈ సినిమా ప్రమోషన్ని షూటింగ్ స్టేజ్లోనే గట్టిగా ట్రై చేస్తున్నాడు రాజమౌళి.